Welcome to Citizen Force News. సామాన్య ప్రజలకు గుడ్ న్యూస్. నిత్యావసరాలు, గృహోపకరణాలు, మోటార్ వాహనాల ధరలు భారీగా తగ్గనున్నాయి. ముఖ్యంగా మొబైల్ ఫోన్ల ధరలు కూడా బాగా తగ్గిపోతాయి. సామాన్యుడికి మరింత ఊరట, జల్సాలకు కళ్ళెం. ఇది టూకీగా GST సంస్కరణల సారాంశం. మరీ ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ పై GST రద్దు కాబోతోంది. దీంతో మరింత మందికి ఆరోగ్య బీమా అందుబాటులోకి వస్తుంది. కొత్త GST సంస్కరణలు త్వరలోనే అమల్లోకి రానున్నాయి. ఆర్థిక మంత్రి Nirmala Sitharaman అధ్యక్షతన జరిగిన 56వ GST council సమావేశం ఒక చరిత్రాత్మక సంస్కరణలకు వేదికైంది. తదుపరి తరం GST సంస్కరణగా అభివర్ణించబడుతున్న ఈ ప్రతిపాదనల ప్రకారం ప్రస్తుత 4 స్థాయిల పన్ను విధానం కేవలం 2 స్లాబ్లకు అంటే 5%, 18%గా కుదించబడుతుంది. ప్రస్తుతం ఉన్న 12%, 28% స్లాబ్లు పూర్తిగా తొలగించబడతాయి. ఈ మార్పుల వల్ల సాధారణ ప్రజలకు అవసరమైన అనేక వస్తువుల ధరలు గణనీయంగా తగ్గుతాయి. అదే సమయంలో లగ్జరీ వస్తువులపై పన్నులు భారీగా పెరగొచ్చు. ప్రతిపాదిత ప్రణాళిక ప్రకారం ప్రస్తుతం 12% పన్ను పరిధిలో ఉన్న సుమారు 99% వస్తువులు 5% స్లాబ్లోకి మారతాయి. ఇందులో నెయ్యి, nuts, package drinking water, non aerated పానీయాలు, నమ్కీన్, మందులు, వైద్య పరికరాలు వంటి కీలక వస్తువులున్నాయి. దీంతో పాటు పెన్సిళ్లు, సైకిళ్లు, గొడుగులు, హెయిర్ పిన్స్ వంటి రోజువారీ గృహోపకరణాలపై కూడా పన్నులు 5% తగ్గుతాయి. ఇక ఎలక్ట్రానిక్ ఉపకరణాలు కూడా మరింత చౌకగా మారనున్నాయి. ప్రస్తుతం 28% పన్ను విధించబడుతున్న కొన్ని టెలివిజన్లు, వాషింగ్ మెషిన్లు, రెఫ్రిజిరేటర్లు వంటి ఉత్పత్తులు ఇప్పుడు 18% GSTలోకి వస్తాయి. దీంతో వినియోగదారులకు భారీ ఉపశమనం లభిస్తుంది. చాలా వస్తువులకు పన్నులు తగ్గుతున్నప్పటికీ లగ్జరీ వస్తువులకు ప్రత్యేకంగా 40% స్లాబ్ను ప్రవేశపెట్టాలని యోచిస్తోంది. ఇప్పుడు 28% GST పరిహార సెస్ ఉన్న హై ఎండ్ ఆటోమొబైల్స్, ఎస్యూవీలు, ఇతర ప్రీమియం వాహనాలు ఈ కొత్త కేటగిరీలోకి వచ్చే అవకాశం ఉంది. పాన్ మసాలా, గుట్కా, చెవింగ్ తంబాకు, సిగరెట్లు ఇప్పుడు 40% GSTలోకి వస్తాయి. ఇప్పటి వరకు ఇవి 28% GST slab లో ఉండేవి. కార్బోనేటెడ్ సాఫ్ట్ డ్రింక్స్, కెఫెన్ ఉన్న బెవరేజ్లు, ఫ్రూట్ ఫిజ్జీ డ్రింక్స్ కూడా 40% స్లాబ్ లోకి వస్తాయి. లగ్జరీ ఎస్యూవి కార్లు, అడ్వాన్స్ మోటార్ బైక్స్, యాట్లు, ప్రైవేట్ విమానాలు, రివాల్వర్లు, పిస్టళ్లు వంటి వస్తువులు కూడా 40% GSTలోకి వస్తాయి. ఎలక్ట్రిక్ వాహనాలపై కూడా చర్చ కొనసాగుతోంది. కేంద్రం ఈవీల వినియోగాన్ని ప్రోత్సహించడానికి వాటిపై 5% GST విధించాలని ఒత్తిడి చేస్తున్నప్పటికీ ప్రీమియం ఈవీలపై అధిక పన్ను విధించాలా వద్దా అనే అంశంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు, పంజాబ్, తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్ వంటి ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు ఈ భారీ పన్ను కోతల వల్ల తమ ఆదాయానికి నష్టం వాటిల్లుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. 2017లో GSTని ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్రాలకు 5 ఏళ్ల పాటు ఆదాయ నష్టాన్ని భర్తీ చేయడానికి కేంద్రం అంగీకరించింది. కానీ ఆ విధానం జూన్ 2022లో ముగిసింది. ఇప్పుడు రాష్ట్రాలు తమ ఆదాయాన్ని పెంచుకోవడానికి 40% స్లాబ్ పైన ఏదైనా అదనపు లేవీని తమకు కేటాయించాలని కోరుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో వినియోగాన్ని పెంచడానికి, GST విధానాన్ని సరళీకృతం చేయడానికి ప్రధాన పన్ను సంస్కరణలను వాగ్దానం చేశారు. దీనికి అనుగుణంగా మంత్రుల బృందం ఇప్పటికే ఈ ప్రణాళికను సూత్రప్రాయంగా ఆమోదించింది. ఈ సంస్కరణ ఆమోదం పొందితే ఇది GST ప్రారంభం నుండి అతిపెద్ద మార్పులలో ఒకటిగా నిలుస్తుంది. ఇది భారత పన్ను వ్యవస్థను సంపూర్ణంగా మార్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను SUBSCRIBE చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తద్వారా మీకు మా నోటిఫికేషన్స్ డైరెక్ట్గా వస్తాయి.